ఏడు వందల సంవత్సరాల క్రితం స్పెయిన్లోని alhambra palace లో అద్భుతమైన ఒక ఫౌంటైన్ నిర్మించారు. దీని పేరు ఫౌంటెన్ ఆఫ్ ది లయన్స్. ఇది కేవలం సొగసైన నీటి ఫౌంటైన్ మాత్రమే కాదు, అదొక సృజనాత్మక ఇంజనీరింగ్ చమత్కారం కూడా. ఈ ఫౌంటైన్లో పన్నెండు సింహాల విగ్రహాలు కనిపిస్తాయి. ప్రతి ఒక్క సింహం ఒక్క గంటని సూచిస్తూ ఉంటుంది. ఫౌంటైన్ ప్రత్యేకత ఏంటంటే ఇది సమయాన్ని చూపిస్తుంది. ఒక గంట గడిచే కొద్దీ మధ్యలో మరొక సింహం నీటి ప్రవాహంలో కనిపించడం మొదలు పెడుతుంది. కొద్దిసేపటి తర్వాత మొత్తం పన్నెండు సింహాలు దృశ్యమవుతాయి. ఈ పన్నెండు సింహాల చక్రం పూర్తయినప్పుడు అది ఒక రకమైన ప్రపంచ రీసెట్ సింబలైజ్ చేస్తుంది. అంటే సమయం తిరిగి మొదలవుతుంది. ఇంజనీర్లు పన్నెండు తాళాలతో బార్బ్ బేసిస్ను సృష్టించి ప్రతి తాడు జాగ్రత్తగా లెక్కించి నీటి ప్రవాహాన్ని సింహాల దిశగా కదిలించే విధంగా ఏర్పాటు చేశారు. అయితే ప్రతి సింహం నీటితో నిండిన తాడు ద్వారా కదులుతూ ఉంటుంది. ఈ సమ్మేళనం నీటిని నెమ్మదిగా విడుదల చేస్తూ సమయాన్ని సూచిస్తుంది. ఏడు వందల సంవత్సరాల క్రితమే ఇలాంటి సాంకేతికతని సృష్టించడం అద్భుతం. ఇది కాలంతో కలిసి మానవ మెరుగుదల, ఇంజనీరింగ్ విజయం ఏ స్థాయిలో ఉందో స్పష్టం చేస్తుంది. Alhambra fountain of the lions కేవలం అందానికి మాత్రమే కాదు, మనిషి సృజనాశీలతకి సాక్ష్యం.